అందరికీ నమస్కారం. నా పేరు నాగనమోని చెన్నరాములు ముదిరాజ్, BC federation, backward caste federation, వెనుకబడిన కులాల సమాఖ్య రాష్ట్ర అధ్యక్షుడు మరియు సోషల్ డెమోక్రటిక్ జేఏసీ తెలంగాణ రాష్ట్ర చైర్మన్. ముఖ్యంగా ఈరోజు మనం ప్రస్తావించుకుంటున్న అంశం ఏంటంటే, భారతదేశానికి స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలు గడిచినప్పటికీ భారతదేశ జనాభాలో 60%గా ఉన్నటువంటి బీసీలు ఈనాటికి కూడా దారిద్ర్య రేఖకు దిగువన జీవిస్తూ రాజ్యాంగం యొక్క ఫలాలను అనుభవించకుండా మరి అనేకమైనటువంటి జీవన విధ్వంసానికి గురై మరి పేదలుగా ఆకలి చావులకు, ఆత్మహత్యలకు గురవుతున్నటువంటి పరిస్థితి. దీనికి కారణం అంతటి ఏంటంటే, రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్ 340 ప్రకారంగా మరి బీసీలకు రాజకీయ రిజర్వేషన్లు రాకపోవడమే దీనికి ప్రధానమైనటువంటి కారణం. కాబట్టి ఈరోజు బీసీఎఫ్ ఆధ్వర్యంలో మరి వనపర్తి జిల్లా కొత్తకోట పట్టణంలో బీసీ చైతన్య సదస్సు ఏర్పాటు చేస్తున్నాం. ఈ సదస్సులో బీసీల యొక్క రాజకీయ రిజర్వేషన్ల కోసం పార్లమెంటులో బిల్లు ప్రవేశపెట్టి మరి పార్లమెంట్లో ఆర్డినెన్స్ ద్వారా బీసీలకు రాజకీయ రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. బీసీల యొక్క కులగణన దేశవ్యాప్తంగా కూడా కేంద్ర ప్రభుత్వం నిర్వహించాలని డిమాండ్ చేస్తున్నాం. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా 42% రిజర్వేషన్లు ఇస్తున్నామని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేసిండ్రు. కానీ అది కోర్టు పోతే చట్టబద్ధంగా నిలబడేది కాదు కాబట్టి మరి చట్టబద్ధంగా ఆర్డినెన్స్ ద్వారా ఈ రిజర్వేషన్లు ఇవ్వాలని కోరుతున్నాం. బీసీలకు జనాభా దామాష ప్రకారం బడ్జెట్ లో వాటా ఇవ్వాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. మహిళలకు రిజర్వేషన్ బిల్ తీసుకొచ్చారు, కానీ మహిళా రిజర్వేషన్ బిల్లులో 33%మే ఇచ్చారు. కానీ మహిళల యొక్క జనాభా 50% కాబట్టి 50% రిజర్వేషన్ ఇస్తూ జనాభా దామాష ప్రకారం బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఆదివాసీ మైనారిటీలకు వర్గీకరణ చేసి ఆ మహిళా బిల్లును అందరికీ సామాజిక న్యాయం అందేటట్లుగా చేయాలని కూడా మేము ఈ సందర్భంగా ఈ సదస్సులో చర్చిస్తున్నాం. కాబట్టి గ్రామీణ స్థాయి వరకు కూడా బీసీలలో చైతన్యం తీసుకొచ్చి అంతిమంగా తెలంగాణ రాష్ట్రంలో మరి బీసీ రాజ్యాధికారం రావాలని, బీసీ ముఖ్యమంత్రి కావాలనేటువంటి లక్ష్యంతో మరి చైతన్య సదస్సులో అనేక రకాలైనటువంటి బీసీల సమస్యల పైన చర్చిస్తున్నాం. బీసీలు ఈ రోజు చేతి వృత్తులను నమ్ముకొని జీవిస్తున్న బీసీలు చేతి వృత్తులు ధ్వంసం అయిపోయి, ఈరోజు వృత్తులు కోల్పోయి, ఉపాధి కోల్పోయి, జీవన విధ్వంసం అయిపోయి ఈరోజు బీసీలంతా కూడా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి వచ్చింది. అదేవిధంగా అడ్డమీది కూలీలుగా మారిపోతున్నారు ఉపాధి లేక, అడ్డమీది కూలిపోతే కూడా కూలి దొరకక ఆకలితో చచ్చిపోతున్నటువంటి పరిస్థితి. కాబట్టి బీసీలకు ప్రత్యేకంగా జనాభా దామాష ప్రకారం బడ్జెట్ కేటాయించి సంక్షేమ పథకాలు రూపొందించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ బీసీ సంక్షేమ మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయాలని కూడా ఈ ప్రభుత్వాలను డిమాండ్ చేస్తున్నాం. తప్పనిసరిగా ఈ ప్రభుత్వాలు మా డిమాండ్లు నెరవేర్చేంత వరకు కూడా మేము పోరాడతాం. ఒకవేళ డిమాండ్లు నెరవేర్చకపోతే మొత్తం దేశవ్యాప్తంగా కూడా బీసీ ఉద్యమ నిర్మాణానికి మేము కంకణం కట్టుకొని మరి ఈ ఉద్యమాన్ని నిర్మిస్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు మరి బీసీ చైతన్య సదస్సు యొక్క కరపత్రాన్ని మన వి హనుమంతరావు గారు, మాజీ పార్లమెంటు సభ్యులు, అదేవిధంగా బీసీ ఉద్యమ నాయకులు ఆయనతో మరి ఆవిష్కరించడం జరిగింది. మరి మే 22వ తేదీ కొత్తకోటలో జరిగేటువంటి బీసీ చైతన్య సదస్సుకు మరి బీసీలందరూ కూడా తరలి రావాలని, ఈ బీసీ చైతన్య సదస్సును జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.